ఆ సరే, ఇప్పుడు హనీ జాక్సన్ అయితే రెండు వేల పదహారులో వచ్చి హిందూ ధర్మాన్ని తిడుతున్నాడండి. మేము వచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చి ఐదు సంవత్సరాలు తేడా ఉంది మా ఇద్దరికి. మరి ఆయన ఆపేస్తే నేను ఆపేస్తాను.
ఆయనతో కంపేర్ మీ ఆయనతో కంపారిజన్ ఏంటి సార్? ఆయన మిమ్మల్ని తిడుతున్నాడా ఏంటి? నాకు అర్థం కావట్లేదు. ఆయన హిందూ
సరే భరతసింహ గారు మీరు మాట్లాడండి.
నేను మాట్లాడతానండి. చెప్పు తమ్ముడు, ఏంటి ప్రాబ్లం ఏంటన్నావు? హనీ జాక్సన్ హనీ జాక్సన్ is రైటా?
ప్రాబ్లం అంటే అదే సార్, మీ క్రిస్టియానిటీ నేనైతే కేసు చేద్దాం అనుకుంటున్నాను సార్.
ఎవరి మీద?
నేను చెప్పాల్సింది చెప్పా, గోపి సనాతన సేన ఛానల్ మీద నేనైతే కేసు వేద్దాం అనుకుంటున్నాను.
ఎవరి మీద? దేనికి?
ఎందుకంటే ప్రతి ఛానల్లో కూడా క్రిస్టియానిటీకి ఎన్ని బూతులు ఎన్ని మాట్లాడుతున్నాడు అని ప్రూఫ్ ఉంది.
నువ్వు
నేను ఒక క్రిస్టియాన్ని కాబట్టి నేను కేసు ఇవ్వకముందే మీతో మాట్లాడటానికి వచ్చాను.
ఏం పర్లేదులే కానీ ఇటువంటి విషయాలు మేము భయపడం. కానీ ఒక మాట ఇస్తాను నేను. ఇప్పుడు గోపి గారు మాట్లాడినట్టుగానే ఆ ఒక యూట్యూబ్ లోనే కాదు, చాలా యూట్యూబ్ లో ఉన్నాయి, చాలా ఉన్నాయి మాకు ఛానల్స్.
చెప్పండి సార్.
నా ఛానల్
లేదు లేదండి, ఇంత దారుణం ఎక్కడ ఈ ప్రపంచంలో ఇదంత దారుణం ఎక్కడా లేదు సార్.
అంటే ఇప్పుడు అని హనీ జాక్సన్ హనీ జాక్సన్ మాట్లాడేది కరెక్టా?
ఎవరు బుద్ధి ఉన్నాడు ఎవరు మాట్లాడిన కూడా. ఇప్పుడు మీరు స్వర్గం ఎట్లా వెళ్తారని నాకు అర్థం కావట్లేదు. మీరు స్వర్గం ఎట్లా వెళ్తారు?
స్వర్గం నాకు అక్కర్లేదే, నాకు కావాలి నీకు చెప్పలేదే, నువ్వు వెళ్ళు,
ఇన్ని ఇన్ని బూతులు మాట్లాడేవాళ్ళు మీ మరి మేము మతం మార్చుకుంటే మీకు ఎందుకు అంటున్నా?
నువ్వు వెళ్ళు. ఇప్పుడు మాకు అక్కర్లా, మాకు అక్కర్లా, మీ ఏసిచ్చే స్వర్గం మాకు అక్కర్లేదు.
అవునండి, ఇప్పుడు తాగుబో తాగుబోతులు ఉన్నారు సార్, నేను చెప్పాను, తాగుబోతులు ఉన్నారు. తాగుబోతులు స్వర్గం వెళ్తారా నరకం వెళ్తారా ఒకసారి మీరు చెప్పండి.
వాళ్ళు ఎక్కడికో పోతారు, వాళ్ళు ఎక్కడికి పోతే నీకెందుకయ్యా? నువ్వు బరువు మోతున్నావు వాళ్ళ గురించి, నీకే అవసరం?
మీ ఇక అది లేనప్పుడు మీ మరి మీరేం చెప్తారు సార్?
నీకు నీకు అవసరమైన వాళ్ళు ఎక్కడ పోతే నీకెందుకు?
నాకు మీ ఛానల్ పెట్టుకుని మరి ఇంకేం చెప్తారంటున్నా
నీ నీకు అవసరమైన పోనీ మీ వాళ్ళు ఎవరు లేరు, మీ వాళ్ళు ఎవరు? అప్పుడు అబద్ధాలు ఆడే అబద్ధం బోధకులు వచ్చారు, దొంగ సాక్ష్యాలు చెప్పి దొంగ నాకొడుకులు వచ్చారు, బైబిల్ సరిగ్గా చదవ చేతకాని సన్నాసులు వచ్చారు.
సార్?
నువ్వు వీళ్ళందరూ నరకానికి పరలోకానికి వెళ్తున్నారా?
నేను
మీ బైబిల్ పట్టుకున్న వాళ్ళే.
గోపి గోపి గారు నాతో మాట్లాడాడండి.
గో బాబు ఆయన ఆయన ట్రావెల్లో ఉన్నాడు, నీకు అంత సినిమా లేదులే కానీ నేను చెప్తాను కదా, ట్రావెల్లోనే ఉన్నారు.
గోపి గారు గోపి గారు ట్రావెల్ కాదు, ఆయన అమాయకులు అమాయకులతోనే మాట్లాడి కాదు, ఆయన అమాయకులతోనే మాట్లాడి దాన్ని దాన్ని ఛానల్లో పెట్టుకుంటాడు.
నువ్వు పెద్ద తెలివైనడువా? నువ్వు పెద్ద తెలివైనడువా? నువ్వు తెలివైనడు అయితే నువ్వు తెలివైనడు అయితే నువ్వు జాన్ హనీ జాక్సన్ గారికి నెంబర్ కలిపి చూద్దాం.
నాలాంటి వాడితో మాట్లాడు.
నువ్వు తెలివైనడు కదా,
అవునండి, నాతో మా ఇప్పుడు తాగుబోతు నేను స్వర్గం వెళ్తా నరకం వెళ్తారా అంటారు.
కలుపు కలిపి నాతో నాతో మాట్లాడమను.
నీ దగ్గర సమాధానం లేదు,
నా పేరు ఎందుకు ఎందుకు ఏముంది నీ దగ్గర? బైబిల్లో సమాధానం లేదయ్యా, నీ దగ్గర లేకపోవడం ఏంటి? నీ దగ్గర ఏమో సమాధానం బైబిల్లో లేదు.
మీ మీ దగ్గర సమాధానం లేదు.
ఏ ఏమడిగావు ఏమడిగావు నువ్వు ఏమడిగావు?
మీ హిందూ మీ సార్ మీ బైబుల్ మీ హిందూ ప్రకారం మీ భగవద్గీత ప్రకారం తాగుబోతులు నరకం వెళ్తారా స్వర్గం వెళ్తారా?
ఏ సమాధానం చెప్పలేదు నీకు. చేసుకున్న పాప కర్మలను బట్టి ఎక్కడికో పోతారు, అది నీకు అవసరమా?
అవునా, తాగుబోతుల సంగతి చెప్పండి సార్ నాకు.
అవునయ్యా, ఇప్పుడు భగవంతుడు అనేవాడు ఎలా ఉండాలి అంటే వెనకాల తిరుగు తిరుగుతూ నన్ను నమ్మంటారా బాబా అని దొంగ కొడుతాడు. నన్ను నమ్మంటారా అనకూడదు ఎవరో కూడా. నన్ను నమ్మినా నమ్మకపోయినా కూడా మీరు చేసుకున్న పాప కర్మలను బట్టి ఫలితాలు వస్తాయి, ఫలితాలు వస్తాయి.
అవునండి, క్షమించే క్షమించే దేవుడే క్షమించేవాడు లేడు కాబట్టి క్షమించేవాడు లేడు కాబట్టి నన్ను నమ్మంటున్నాడు.
ఎవరు ఎవరు కావాలి క్షమాపణ? ఇప్పుడు ఇప్పుడు నీ పిల్లాన్ని ఎవరైనా రేప్ చేస్తే క్షమిస్తావా? నీ పిల్లాన్ని ఎవరైనా రేప్ చేస్తే క్షమిస్తావా? నీ పిల్లాన్ని ఎవరైనా నీ పిల్లాన్ని ఎవరైనా రేప్ చేస్తే క్షమిస్తావా?
ఎవరు
నువ్వు
నువ్వు నువ్వు అవునండి, మీరు ఆ దేవుని దేవుని దృష్టిలో లేరు
నువ్వు క్షమిస్తావా చెప్పు నాకు అది. నువ్వు క్షమిస్తావా?
క్షమించావా?
ఇప్పుడు ఇప్పుడు లోకాన్ని వ్యతిరేకం సార్.
నువ్వు ఫోన్లో అవునయ్యా ఉండి ఒకరి సాగు, నువ్వు బూతులు మాట్లాడుతున్నావు అని చెప్పి నాకు కేసు పెడతానని చెప్పి వస్తాదివి. నువ్వు మరి నువ్వు క్షమించలేదు, నీ వేసుకున్న క్షమాపణ నువ్వేం క్షమించట్లేదు? నువ్వు క్షమించాలి కదా. ఏసుకులేని బాధ నీకేంటి?
క్షమించడం అంటే ఎంతవరకు? అవును సార్, చెప్పి
ఏసుకులేని బాధ నీకెందుకయ్యా? అంతకాలంలో తీర్పిస్తాన్నాడు, అంత అంతకాలంలో అంతకాలం తీర్పిస్తాన్నాడు.
నేను క్షమించా కాబట్టే కదా సార్ మీకు ఫోన్ చేసింది.
తీర్పిచ్చే బొచ్చుగా నేను నమ్ముకోవాల్సిన అవసరం నాకేమి లేదు. ఆ తీర్పు ఎలాగో వస్తుంది, మంచికి మంచి చెడుకు చెడే వస్తుంది తీర్పు అనేది.
కాదండి, ఇప్పుడు తాగుబోతులు అందరూ కాదండి, తాగు తాగుబోతులు అందరూ జై శ్రీరామ్ అంటున్నారండి.
నువ్వెవడు ఇవ్వడానికి నాకు? నువ్వెవడవా ఇవ్వడానికి?
వాళ్ళు జై శ్రీరామ్ అన్న నరకానికి వెళ్తారు.
వ్యభిచారం వ్యభిచారం చేసిన ఎంజాగొడుకు అందరూ కూడా అల్లుళ్ళు అంటున్నారు, ప్రజలు అంటున్నారు.
ఎందుకంటే ఆ క్షమించేవాళ్ళు లేడు,
వ్యభిచారం దొంగతాలు దొంగ నా కొడుకులు కూడా, మరి దాన్ని ఏమంటావు? మా యేసు యేసును నమ్ముకుని ఆగు, యేసును నమ్ముకుని యేసును నమ్ముకుని వినవయ్యా, యేసును నమ్ముకుని పాస్టర్లు అయిన వాళ్ళు కూడా రేపులు చేస్తున్నారు.
క్షమించేవాళ్ళు లేడు. అలాంటప్పుడు ఏంటి, వాళ్ళందరూ మేము మతం వాళ్ళందరినీ క్రిస్టియానిటీలు తెచ్చుకుంటాం, మీకు ఎందుకు అంటున్నా.
వాళ్ళని ఏమంటావు? దొంగ నా కొడుకులు అంటావా? అన్నవారిని వాళ్ళ పరలోకానికి వెళ్తారా?
అవునండి, అది అబద్ధ ప్రవక్తలండి, అబ అబద్ధ క్రిస్టియానిటీ ఎవరి దగ్గర ఉంటుంది అది.
రేపులు చేసిన పరలోకానికి వెళ్తారా? ఎవరు ఎందుకుంటది? బుద్ధి జ్ఞానం ఉండాలి మనిషి పుట్టిన తర్వాత.
మానవుడు పుట్టుకతో పాపం అండి.
మీ బైబిల్ పట్టుకున్న పరిశుద్ధుడు ఆయన పుట్టిన ఎవరు? మీ యేసు పరంపాపియా?
బైబుల్ బైబుల్ కరెక్ట్గా తెలిసినోడు, బైబుల్ కరెక్ట్గా తెలిసినోడు ఎవడైనా మాట్లాడతాడు.
మీ యేసు పరంపాపి అంటావా?
డబ్బుకు అలవాటు పడ్డాడు అక్కడ చేస్తాడు, కామకులందరూ అలవాటు పడ్డాడు, వ్యభిచారాలు చేస్తాడు. దాన్ని దాని ఏం చేస్తాం?
ముందు అనీ జాక్సన్ అనేవాడు ఒక ఒక దాన్ని ఉంచుకున్నాడు, దాంతో వ్యవహారం సాగిస్తున్నాడు. వాళ్ళు తెచ్చుకొచ్చే వాళ్ళు రేపులు చేస్తున్నాడు. ముందు ఆ సంగతి చూసుకో.
మీరు అని జాన్సన్, మీరు యేసుక్రీస్తు గురించి భగవద్గీత జై శ్రీరామ్ తెలుసు కానీ మీ అని జాన్సన్ అన్నారు ఏంటండి
అనీ జాక్సన్ గారు చెప్పు ముందెళ్ళి, అరే ఎరుపు ఎరుపు ఎరు ఎరుపుగా అరే ఎరుపు ఎరుపుగా నువ్వు అలా చేయడం తప్పురా అని చెప్పేసి వెళ్ళి అనీ జాక్సన్ గారు చెప్పెళ్ళి. అనీ జాక్సన్ చెప్పబోయే ముందెళ్ళి. అనీ జాక్సన్ గారు రేపులు చేస్తున్నాడు, ఆడవాళ్ళు సేవ చేస్తున్నాడు, ఆ ముష్టెత్తుకుంటున్నాడు, అడుక్కు తింటున్నాడు, ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టి.
మీరు పాస్టర్లు అందరినీ అట్లా చూడకూడదండి సార్. కాదండి, ఒక్కొక్కరికి క్రిస్టియన్ ఆ గోత్రి శాఖ ఛానల్ ఒక్కొక్కరు రక్తం మరుగుతుందండి, ఏం చేయలేకపోదు.
చూడకో చూడక మానే.
నేనైతే మొత్తం నేను లేకుండా చేస్తాను సార్. కేసు కేసు అనేది ఖచ్చితంగా పెడతాను నేను విజయవాడలో, ముందే చెప్తున్నా
మా నెత్తి మీద మెరిసిన బొచ్చు ఒక ఎందుకు ఉండే అదే అదే అది కూడా పోకూడదు. కానీ నీ వల్ల నువ్వు నీకు అంత సినిమా లేదు. నీకు అనీ జాక్సన్ గారికి నీకు దమ్ము ఉంటే అనీ జాక్సన్ గారికి, జాన్ కొయ్యా గారికి, జాన్ కొయ్యా గారికి, తర్వాత ఈ పేరంటే అనిల్ అనిల్ గారికి, తర్వాత సతీష్ గారికి, వీళ్ళందరికీ ఫోన్ చేసి డబ్బులు అడుక్కోకండ్రా, ప్రజలు పీక్కు తినకండ్రా అని చెప్పి చెప్పు.
సార్. అంత సినిమా ఉందో లేదో చూపిస్తాను సార్.
దమ్ముంటే ఏ కోట్లాది కోట్ల ఆస్తి ఎవరు ఎవరంటే ఏం మాట్లాడుతున్నావా?
డబ్బులు అడుక్కోవద్దు అంటారేంటండి? నాకు క్లారిటీ ఏం మాట్లాడుతున్నారండి?
నీ తలకాయ ఉందా లేదా నీకు? ఏ జై శ్రీరామ్ అనేవాడు మందు తాగుతారా?
డబ్బులు మీ మీరు మీరు ఆత్మ మీరు ఆత్మను ఎట్లా రక్షిస్తారండి? డబ్బులు అడుక్కోవద్దు అన్నారు. ఆ గుడి ఎట్ట కడతారు, చర్చి ఎట్ట కడతారు, మైకులు ఎట్ట అవుతాయి, సౌండ్ సిస్టమ్ ఎట్ట
బొచ్చే కాదు, నువ్వే నువ్వే ఆత్మ నువ్వే ఆత్మ రక్షించావు, నువ్వే ఆత్మ రక్షించావయ్యా. నువ్వు నీ వల్ల ఏమైంది ఆత్మ రక్షించడం? నువ్వు ఎంతో మంది క్రిస్టియన్ గా మారిన వాళ్ళు కుటుంబాలు నాశనం అయిపోయాయి, సమాజాన్ని నాశనం చేస్తున్నారు, దశమ భాగాలు దెంగేస్తున్నారు, ఆ కొంపలు రోడ్డు మీద పడతా ఉన్నాయి. ఈ నా కొడుకులు మాకు కార్లు బిల్డింగ్లు అన్ని కొనుక్కుని దింగుతున్నారు. ఇప్పుడు వాళ్ళనేం పీకుతావయ్యా?
దరిద్ర భాగం మరి ఇవ్వకోకుండా కాదు సార్.
వాళ్ళనేం పీకుతావు?
ఆత్మ రక్షించేవాడికి ఆడికి ఎట్లా ఎట్లు ఆత్మకి ఎట్లు ఇన్కమ్ వస్తుంది చెప్పండి.
అరే బాబు, నీ బైబిల్ తెలుసు కదా, నీ బైబిల్ ఏం రాస్తుంది?
ఆ బ్యాగ్ వేసుకొని బ్యాగ్ లో బైబుల్ వేసుకొని వెళ్తున్నాడు.
గుండి గుండి వినవయ్యా, గుండి సూదిలో నుంచి ఉంటేనే వెళ్తుంది కానీ డబ్బున్నవాడు పరలోకం వెళ్తాడు.
ఎక్కడ ఎక్కడ వస్తుంది
ఆ వాక్యాన్ని ఏం చేస్తావు? తీసేద్దామా మరి?
ఆ డబ్బు అంటే?
తీసేద్దామా?
యేసుక్రీస్తుకి ఆపోజిట్ గా ఉన్నాడు, ఆనందాలతో వికారంగా విశాలంగా ఉన్నోడికి అది. ఇప్పుడు ఒక బ్యాగ్ వేసుకొని బైబుల్ వేసుకొని వెళ్ళోడికి ఏముంటుంది? ఆడికి ఒక చర్చి కావాలి, సౌండ్ సిస్టమ్ కావాలి, మొత్తం ఎంత ఎంత ఖర్చు ఉంటుందండి? మీటింగ్స్ కి ఎంత ఖర్చు ఉంటుంది?
అవునయ్యా, అవు అవునయ్యా నేను అనేది కాదయ్యా. ఇప్పుడు ఎంతమందో పాస్టర్లో బెల్లంపల్లి ఉన్నారు, బెల్లంపల్లి టచ్ అనగానే అందరికీ స్వస్థ జరిగిపోతా ఉన్నాయి. మరి హాస్పిటల్ తీసేద్దామా? మరి తీసేద్దామా? హాస్పిటల్లో కేసు చేస్తావా? కేసు ఎవరి మీద చేస్తావా కేసు?
ఆయన ఆయన ఆయనకి ఇచ్చిన ఆత్మ తగ్గట్టు ఆయనకి ఇస్తాడండి. కాదు సార్, ఆమెకింత ఆమెకింత
ఎరుపు మాటలు మా దగ్గర మాట్లాడకు, నువ్వు అర్థమైందా? ముందు వెళ్ళి అలా చెప్పు, చర్చిలు గిచ్చులు అంటూ దెయ్యాలు వదిలిస్తాం, భూతాలు వదిలిస్తాం అని ఇలాంటి సొల్లు చెప్పాను. సొల్లు నా కొడుకు వెళ్ళి చెప్పు, బైబిల్లో లేవురా, బైబిల్లో లేని ఎందుకు చెప్తున్నాను నేను?
లక్ష లక్షలు తీసుకుంటున్నారు సార్ బయట, లక్ష లక్షలు తీసుకుంటున్నారు అది వదిలించి ఇది వదిలేస్తామని.
ఎవరు నువ్వు ఇచ్చే ఎవరు వెళ్ళమన్నాడు? ఎవడు వెళ్ళమన్నారు నిన్ను? ఎవడు ఎలా లక్షల లక్షలు తీసుకోవడం? ఎవరు వెళ్ళమన్నాడు?
అవునండి, ఫ్రీగా ఫ్రీగా కాదండి, ఫ్రీగా వస్తున్నాడు, డబ్బులు ఏమన్నా ఇస్తున్నాడా? ఫ్రీగా వస్తున్నాడు.
అవునా? ఆ కోట్లాది కోట్లు అయితే ఎలా సంపాదించారు?
నమ్మకం మీద విశ్వాసం బట్టి వదిలితే వదిలి లేదు.
నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చావా? మీ వేసి ఇచ్చారా? కోట్లాది కోట్ల ఆస్తులు సంపాదించారు, ఎలా సంపాదించారు? ఎవరు ఎవరు బాబు బాబు సొమ్ము తేడాగా సంపాదించారు?
ఏం వాళ్ళ సార్ వాళ్ళు స్వతహాగా వాళ్ళ ప్రేమతో ఇస్తున్నారండి.
ఇప్పుడు మీ మీ విను, సంఘం అంటే గుడిసెలాగా ఉంటే అది సంఘం అంటారు. బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టి సంఘం అంటారు దాన్ని, వ్యభిచార పంపలు అంటారు దాన్ని. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తలకాయ లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు?
ఇదేం లేక సార్ నాకు అర్థం కాదు.
మరి నువ్వే నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు నీకు అర్థమవుతుందా?
పాస్టర్ల మీద
కేసు వేస్తావా? ఎవరి మీద పెడతావా కేసు? ఎరుపు మాటలు మాట్లాడుతావు, కేసు పెడతావా?
పాస్టర్ల మీద
కేసు ముందు ముందు అన్ని జంక్షన్ గారు తీసుకెళ్లి లోపల దగ్గర చేస్తే నీకు సిగ్గుందా లేదు నీకు? ఆడిని ఆడిని తీసుకెళ్ళి లోపలికి.
అయ్యారు ప్రైజ్ లార్డ్. పాస్టర్ల మీద పడ్డారు ఏంటంటే మీరు మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు.
పాస్టర్లు దొంగనా కొడుకులయ్యా, పాస్టర్లు దొంగనా కొడుకులు. ఈ సమాజాన్ని నాశనం చేసే పాస్టర్లు, పాస్టర్లు నాశనం చేసే బైబిల్.
నాలుగు నాలుగు ఆత్మలు పరలోక రాజ్యం తీసుకెళ్లాలని ప్రైజ్ లార్డ్ అండి.
ఆ బైబిల్ బైబిల్ మాకు వ్యతిరేకం, బైబిల్ నాకు అక్కర్లేదు. నీకు పరలోకం అన్నా, పరలోకం ఎవరికి వచ్చిందా? బుస్సులో గారికి వచ్చిందా పరలోకం? ఎవడు ఎవరిచ్చే పరలోకం?
ఏ అవునండి, డైరెక్ట్ గా దేవుడే నీ దగ్గరకు వచ్చి నీకు అన్ని చెప్తే ఇంక నువ్వెందుకు మారవు సార్?
మాట్లాడితే బొచ్చు వచ్చాడు దేవుడు, మీ బొచ్చు వచ్చాడు దేవుడు, బొచ్చు వచ్చాడు దేవుడు నా దగ్గరికి.
చూడకుండా నా అది
ఎరుపు మాటలు మాట్లాడక ఎవడైతే గోడల్లోనూ బాత్రూంలోనూ కిచెన్లోనూ కనిపిస్తాక నీకు మీ మీ వేసు పని పట్టలేదు అనుకుంటున్నావా?
మీరు ఎట్లా వెళ్తారండి స్వర్గం? నువ్వు చేసి కాదు సార్,
మీ ఏసు ఏమన్నా
బూతులు మాట్లాడుకుంటా మీరు జనాన్ని ఎట్లా మారుస్తారు అంటున్నా. మీరు అసలు హిందువులకి ఎందుకు పుట్టారు అంటున్నా, హిందువులు హిందువులు ఎందుకు మారుతున్నారు?
అసలు అసలు బూతులు ఉన్నాయా బైబిల్లో నా బాబు? ఇదిగో బూతులు ఉన్నాయి బైబిల్లో. హెస్కేలు ఇరవై మూడు ఈ లంగాలు చూపిస్తాను యెహోవా అంటున్నాడు.
సంఘ సంఘాన్ని సంఘానికి చెప్తున్నాడు సార్, సంఘానికి చెప్తున్నాడు.
లంగాలు లంగాలు చెప్తాడంట. సంఘం ఏంటి? బొచ్చుల సంఘం. అది పరిశుద్ధ గ్రంథం అని చెప్పి ముందు నిరూపించు.
మరి ప్రవక్తలు అందరినీ కాదండి
ముందు పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథం నిరూపించు ముందు. అది యేసు తండ్రి,
సార్, బైబుల్ అనేది లోకానికి రాసింది.
యేసు తండ్రి చెప్పవా ఎవరు? యేసు తండ్రి ఎవరు చెప్పు.
మేము నేను ఒక పాయింట్ చెప్తున్నానండి, దేవుడికి తండ్రి ఉన్నాడండి, దేవుడికి తండ్రి ఉన్నాడు.
ఇవన్నీ వద్దు కానీ యేసు యేసు తండ్రి ఎవరు చెప్పు. యేసు తండ్రి ఎవరు ఉండరా? మరి పరిశుద్ధాత్మ ఎందుకు అమ్ముకుంది?
పదిల పరిశుద్ధాత్మ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
ఎందుకు అమ్ముకుంది పరిశుద్ధాత్మ? ఎందుకు అమ్ముకుంది? ఎందుకు అమ్ముకుంది పరిశుద్ధాత్మ? అమ్ముకుంది కదా, ఎందుకు అమ్ముకుంది
పరలోకాలు ఆల్రెడీ ఆయన దగ్గర ఉంది సార్, ఆయన శరీర రూపంలో వచ్చింది కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా వచ్చాడు.
అంటే ఆయన ఆయన మేరీని ఎక్కేసి ఆయన బయటకు వచ్చేసాడా? ఏం మాట్లాడుతున్నావు?
నేను పరిశుద్ధాత్మ
తలకాయ ఉందా లేదా?
అని చెప్తాడండి.
బాబు, నీకు మేరీ ప్రతివ్రత నిరూపించడానికి నీ బుక్ లో ఆ సమాధానం లేదు. యేసు తండ్రి ఎవరు చెప్పడానికి నీకు నీ బుక్ లో సమాధానం లేదు. ఈ వాదనలు పెట్టుకోవడానికి ఫోన్లు చేసి టైం పాస్ చేయకు నువ్వు. ఆ ఏం ఏం తెలుసు నీకు? బైబిల్ బైబిల్ మాట్లాడి మాట్లాడుకుందామా?
కాదు సార్, దేవుడి
బైబిల్ మాట మాట్లాడుకుందామా? మరి దేవుడు తండ్రి తండ్రి లేకపోతే దేవుడిని దేవుడు ఎలా అవుతాడు?
దేవుడి తండ్రి ఎలా ఉంటాడు?
తండ్రి ఉన్నాడు దేవుడికి.
దేవుడు తండ్రి ఉంటే ఆయన దేవుడు అవుతాడు కదా సార్.
యెహోవా ఉన్నాడు, యెహోవా తండ్రి లేడు. యెహోవా బైబిల్ ప్రకారం యెహోవా దేవుడు అన్నావు, అది అంతవరకు ఓకే.
తండ్రి ఇప్పుడు
ఏసు ఏసు దేవుడు ఎలాగ అవుతాడు నీకు? అసలు నేను ఏ యెహోవా యెహోవాని కూడా అంగీకరించను నేను.
నేను దానికి కరెక్ట్ పాయింట్
ఏ యెహోవా కూడా దేవుడు కాదు, రాక్షసుడు. ఆడొక రాక్షస జాతి చెందినవాడు. వాళ్ళ పసి పిల్లలు చంపేశాడు, రుచాగాడు.
కాదండి.
వాడే ఆడి పిల్లలు నీటి దగ్గర ఈడి పిల్లలు ఆడి దగ్గర పడుకోబెట్టాడు.
పసిపిల్లలు చంపిందంటే ఏంటి మరి? ఏంటి ఇజ్రాయేల్ ప్రజలందరూ చంపడానికి మరి వాళ్ళందరూ పుట్టేది ఆ జనరేషన్
ఎందుకు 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 చంపాడు? ఏం పీకడానికి చంపాడా? పసి పిల్లలు ఎందుకు చంపాడు? ఆ పశువులు ఏం పశువులు పశువులు ఏం చంపాడు?
కాదండి. ఇప్పుడు వాళ్ళందరూ పుట్టడం
పొలాలు ఎందుకు ఎందుకు తగలబెట్టాడు? సిగ్గు లేదా మీకు? నీకు యేసు గారికి, మీ యెహోవా గారికి.
అవన్నీ సార్ లోకాన్ని సృష్టిస్తున్నా దాన్ని అర్థం చేయాలన్నా దేవుడికి ఉంటది.
చెప్పు.
ఇప్పుడు జంతువుని సృష్టించడం నీటి
బొచ్చు ఉంటది ఆది. అవో అంత అంతకాలంలో తీర్పు అనేది ఉంది అన్నప్పుడు, అంతకాలం తీర్పు ఉన్నప్పుడు మరి పీకడానికి మాట మాటికి ఉగ్రత ఎందుకు వస్తుంది మీ యెహోవాకి?
మనుషుల సంగతి చెప్పండి.
మాట మాటికి ఎందుకు ఉగ్రత వస్తుందయ్యా?
పాపాలు చేసుకుంటూ ఉంటే మనం అట్లా చేస్తూ ఉంటాడు కాదండి.
బీపీ ఉందా ఆడికేమన్నా? ఆడికేమన్నా బీపీ ఉందా బొచ్చిగాడికి? మరి మా ఏదో పెద్ద పీపుల్ మాట్లాడదాకా వచ్చేసావు, ఏదో పెద్ద మాట్లాడతా ఏం మాట్లాడతావు నువ్వు? బైబిల్ తెలియదు, బొక్క తెలియదు నీకు.
మాట్లాడడానికి
అంతకాలం అంతకాలం ఉన్నప్పుడు అంతకాలంలో ఉన్నప్పుడు ఇప్పుడు నేను ఉన్నాను, నాకు అంతకాలం వచ్చినప్పుడు తీర్పు ఉంది కదా, ఇప్పుడు నేను ఏసు ఎందుకు నమ్ముకోవాలి? నాకేంటి అవసరం?
నరకోకపోతే మీరు నరకం పోతారండి. ఇంక దేశంలో ఏముంది?
అరే నువ్వు నువ్వు రాసివురా, నువ్వు నువ్వు వెళ్తావు, నువ్వు చచ్చిన తర్వాత వెళ్తావు, రాసివురా నాకు.
మీరు పూజ మీ మీరు ఎవరైతే మీరు కాదండి.
నువ్వు రాసివురా రై ఓరి బాబు, నువ్వు రాసివు, నువ్వు రాసివు, నువ్వు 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 పరలోకానికి వెళ్తావు, రాసివు, పేపర్ రాసివు, బాబు పేపర్ రాసివు.
ఇప్పుడు నేను చెప్తాను సార్, మీరు అంటే నేను
నీకు నీకు కన్ఫర్మ్ అయిపోయిందా? నీకు కన్ఫర్మ్ అయిపోయిందా? నీకు కన్ఫర్మ్ అయిందా చెప్పు?
నాకు కన్ఫర్మ్ అయిందిలే కదా సార్, నేను ఉంటాను సార్, నాకు కన్ఫర్మ్ అయింది.
నీకు కన్ఫర్మ్ అయిందా? బెడ్రూమ్ బెడ్రూమ్ ఎన్ని ఎన్ని ఉన్నాయి బెడ్రూమ్లు? బెడ్రూమ్లు ఉన్నాయి.
నేను అనేది నేను అంబేద్కర్ పూజిస్తాను సార్.
నువ్వు అంబేద్కర్ని అంబేద్కర్ని కాదు, గాంధీని కాదు, ఎవరన్నా పూజించుకుని నమ్ముకో, నాకు అక్కర్లేని విషయం, నాకు అవసరం లేని విషయం.
మీరు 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 రాముని పూజిస్తారు, కృష్ణుడు అంటారు, పరలోకం ఎట్లా వెళ్తారు? నేను అంబేద్కర్ పూజిస్తాను, డేట్ ఆఫ్ బర్త్ కూడా తెలుసు అంబేద్కర్. నేను వెళ్తానా? నేను పరలోకం వెళ్తానా?
పూజించుకోవయ్యా, నేనేం వద్దనలేదు. మాకు ఫోన్ చేసి నీ సలహాలు చెప్పకు నువ్వు.
అది కాదండి,
నాకు ఫోన్ చేసి నువ్వు సలహాలు చెప్పకు, నీ దిక్కుమాల సలహాలు నీ దగ్గర పెట్టుకో.
సలహాలు చెప్పండి.
ఏసుగాడిని నమ్ముకో, బోసుగాడిని నమ్ముకో, ఆయన తిట్టుకో, ఈయన తిట్టుకో, నువ్వేమో చెప్పడానికి?
నేను సలహాలు కాదు సార్, నేను
నువ్వే ఏసుగాడికి లేని బాధ నీకొచ్చి నీకొచ్చిన బాధ ఏంటి?
నేను క్రిస్టియన్ కాబట్టి మీ భగ
మీ ఏసుకు బాధ కదా, అది చూసుకుంటాను, నీకు ఎందుకు బాధ? మూసుకుని బట్టి ఫోన్ బట్టి
సార్ ఛానల్ మీ గురించి తెలుసుకోండి, క్రిస్టియానిటీ గురించి ఇక్కడ ఛానల్ ఇక్కడ వచ్చింది వీడియో. నేను నేను ముందుకు చెప్పడానికి వచ్చాను.
నీ నీ వాయిస్ కట్ అవుతుందా? ఏ నీ వాయిస్ కట్ అవుతుందా?
నేను ఎస్ఐ గారు డైరెక్ట్ ఎస్ఐ గారితో మాట్లాడి ఛానల్ అన్ని తీపిచ్చాను, శివశక్తి కానీ ఇది కానీ మూడు సంవత్సరాలు జైల్లో అయిపోయగలను.
నీ గుద్దలో దమ్ముంటే నీ గుద్దలో దమ్ముంటే ఇప్పుడు దాకా అనలేదమ్మా. నీ గుద్దలో దమ్ముంటే పీక్కోరా, ఏం పీక్కుంటా పీక్కోరా, నా బొచ్చు కూడా ఓడదురా. మెరిసిన నా బొచ్చు కూడా మూతి మీద మెరిసిన బొచ్చు కూడా ఓడదురా, పీకరా.
ఇది సార్ మీ మీ జై శ్రీరామ్ యొక్క లక్ష్యం ఇదండి.
ఏంట్రా
కాదండి, జై శ్రీరామ్ యొక్క నరకంలో ఎక్కడ ఉంటారంటే మీరు అడుగును మార కింద కాలుతూ ఉంటారు మీరు.
ఒరే మేము మేము వెళ్తాం రా నరకానికి వెళ్తాం, అక్కడే బాగుంటది మాకు. నా స్వర్గంగా నరకం బాగుంటది, పరలోకం బాగోదురా.
మేము మతం మేము జనాల్ని మేము జనాలను మారుతున్నాం సార్.
ఇప్పుడు మీ యేసు కూడా పరలోకంలో ఉన్నాడు, నరకంలో ఉన్నారా?
మీకెందుకంటున్నా కాదండి, మీలాగా అందరూ నరకానికి వెళ్ళాలనే మీరు చేసేది జనాల్ని.
మీ యేసు కూడా నరకంలో ఉన్నాడా? అరే పోరా సుల్లిగా, మేము నరకానికి వెళ్తే నీకెందుకు వచ్చిన బాధ ఏంట్రా ఎరుపుగా?
గోపిలాగా నీలాగా అందరు గోపిలాగా నీలాగా అందరూ నరకానికి వెళ్ళాలనే నరకానికి వెళ్ళాలనే జనాలు జనాల్ని పరలోకానికి తీసుకెళ్ళడానికి పాత్రలో ప్రయత్నిస్తున్నారండి.
అరే నీకు వచ్చిన నష్టం ఏంట్రా? ఒరే వెళ్తే వెళ్తే ఎక్కడికో వెళ్తాం రా. ఒరే బాబు ఎక్కడికో వెళ్తాము, నీకు ఎందుకురా? నువ్వు చెప్పు, నీ సొల్లు కబుర్లు నువ్వు చెప్పరా రే.
మీరెందుకు సార్, మీరు ఎందుకు మధ్యలో వస్తున్నారు?
ఒరే బాబు నీ సొల్లు కబుర్లు నువ్వు చెప్పు, నాకు నేను వింటాక రెడీగా లేను ఇక్కడ.
మీరు ఎందుకు సార్ మధ్యలో?
నువ్వేదో పీకుతాను అన్నావు కదా, ఏం పీకుతావు పీకరా? మేము హిందువులు అంటే చేతకరవడం కాదని మేము మేము నిరూపించాము.
పాస్టర్ గారు పాస్టర్ కాదండి, పాస్టర్ గారు జన కాదండి, పాస్టర్స్ జనాలను మార్చి పరలోకానికి మీకు ఆత్మను పంపిద్దామని చూస్తున్నారు. మీరెందుకు సార్ మధ్యలో?
ఒరే సుల్లిగా, నేను ఇందాక అడిగింది ఒక మాట అడిగాను చెప్పు సమాధానం. ఎంతమంది వెళ్ళారు పరలోకానికి చెప్పరా అంటే తలకాయ తిరుగుతున్నారా నీకేమన్నా? ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
మన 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 శరీరంతో ఉంటే ఎట్లా తెలుస్తుందండి అది?
నా బొచ్చు కాదా? ఒరే బాబు, ఒరే బాబు.
శరీరంతో ఉంటే ఎట్లా తెలిసిద్ది?